Telangana వాదులు భయపడుతున్నదంతా నిజమవుతుంది, అనుకున్నదంతా నిజమవుతుంది. తెలంగాణ హక్కులు ఒక్కటొక్కటి దారదత్తం చేసుకుంటూ వస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం గత సంవత్సరాల కాలంగా. ప్రత్యేకించి ఏ నీళ్ళైతే మనకు జీవనాధారమో, ఏ నీళ్ళనే కేంద్రంగా చేసి కేసీఆర్ గారు పద్నాలుగు సంవత్సరాలు కొట్లాడి తెలంగాణ తెచ్చిండో, ఇవాళ మళ్ళీ అదే నీళ్ళనిచ్చే నదులు మనవి మనవి కాకుండా పోయే ప్రమాదం వచ్చింది. ముఖ్యమంత్రి నిన్నటి ఢిల్లీ సమావేశంలో గోదావరిని ఆంధ్రకు దారదత్తం చేసి వచ్చిండు. నేనేదో చేస్తున్న రాజకీయ ఆరోపణ కాదు, నిన్నటి వాళ్ళ సమావేశ తీరు. మొన్న సాయంత్రం ఏమో ముఖ్యమంత్రి ఆఫీస్ నుండి మేము పోవడం లేదు అని చెప్పి లేఖలు ఇచ్చిండు, మీకే పంపినరు. అందులో బనకచర్ల ఉంటే అసలే పోము అని మళ్ళీ లేఖలు పంపినరు. కానీ రాత్రి వచ్చిన ఒక్క ఫోన్ కాలుకు గజ గజ వణుక్కుంటూ రేవంత్ రెడ్డి ఢిల్లీ కురికాడు. ఒకే ఒక్క ఫోన్ కాల్తో చెప్ప పెట్టకుండా ఢిల్లీకి ప్రయాణమైంది. ఉండాల్సిన అధికారిక భవనంలో ఉండకుండా, తెలంగాణ భవనంలో ఉండకుండా ఒక హోటల్లో ఉన్నదే కేవలం రహస్య సమావేశాల కొరకు, వచ్చిపోయే వ్యక్తుల సమాచారం తెలియకుండా ఉండడం కొరకు. అసలు సమావేశాలు రహస్య సమావేశాలు రాత్రి వేళల్లో జరిగిపోతున్నాయి. అక్కడ మాత్రం చాలా స్నేహపూర్వక సమాచారాలు సమా సమావేశాలు జరుగుతున్నాయి. ఈ ఒక్కటి చాలు తెలంగాణ వాదులకు ఇంకెవరికైనా కూడా కేసీఆర్ మీద కోపంతో కాంగ్రెస్ చెంత చేరిన వాళ్ళు ఇంకెవరిని ఉంటే కూడా వాళ్ళందరి కళ్ళు తెరిపించడానికి ఇదొక్కటి చాలు. ఏంది? ఒకటే పత్రిక తెలంగాణలో ఏం రాసింది, ఆంధ్రాలో ఏం రాసింది చూడండి. ఒకటి తెలంగాణ ఎడిషన్, ఒకటి ఆంధ్ర ఎడిషన్. ఒక సమావేశం జరిగి రెండు రాష్ట్రాల మధ్యన, రెండు ముఖ్యమంత్రుల మధ్యన, రెండు రాష్ట్రాల అధికారుల మధ్యన సమావేశం జరిగితే ఎవరు చెప్పినా ఒకే తీరుగా ఉండాలి కదా. చెప్పింది నిజమే అయితే, జరిగింది వాస్తవంగా చెప్పితే ఒకే తీరుగా ఉండాలి కదా.
ఇంతకు మించిన ఆధారాలు ఇంకా అక్కర లేదు వాస్తవానికి. ఇంకా తెలంగాణ ప్రజలకి తెలంగాణలో రకరకాల కోరికలతోని ఆలోచనలతోని మళ్ళీ తెలంగాణ వాదానికి దూరమైన వాళ్ళకి, అన్నిటికీ మించి తెలంగాణ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, చూడండి ఏం జరుగుతుందో, ద్రోహం ఎట్లా ఉందో. గత సంవత్సర కాలంగా బీఆర్ఎస్ పార్టీ చెప్తున్నది ఒకటొక్కటిగా నిజమవుతుంది, కనబడుతుంది మీ కళ్ళ ముందే. ఏంటిది ఇది? జల వివాదాలపై కమిటీ, రెండు రాష్ట్రాల నిపుణులు, అధికారులతో ఏర్పాటు, ఇరవై ఒకటిలోగా నియామకం. దీని కొరకు ఏం చెప్పిండు మన ముఖ్యమంత్రి గారు? అందులో బనకచర్ల లేదు, బనకచర్ల అంశమే లేదు, లేని దాన్ని నేను ఎట్లా వ్యతిరేకిస్తా, చర్చలో లేని దాన్ని నేను ఎట్లా వ్యతిరేకిస్తా, దాని మీద ఎందుకు మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి దబాయించిండు ముఖ్యమంత్రి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కావచ్చు, ఆంధ్రప్రదేశ్ నీటిపారుదల మంత్రి కావచ్చు, వాళ్ళు చెప్పిన ఏంది? ఇదేంటిది? బనకచర్ల కృష్ణా గోదావరి సమస్యలపై నిపుణుల కమిటీ. మేము రాయలే కదా ఇది. ఇదేమో తెలంగాణలో వచ్చింది, ఇది ఆంధ్రాలో వచ్చింది. మేము అతుకు పెట్టినాం. ఇగో ఇది ఆంధ్రప్రదేశ్లో వచ్చింది, ఇది తెలంగాణలో వచ్చింది. ఇక్కడ రెండింటిని ఒక్కాడ పెట్టి చూపించిన నేను. ఇక చాలనుకుంటా కదా. ఇక దబాయింపులు, గాండ్రింపులు, బూతులు, దీని మీద నేను ఒకటే ఒక మాట అడుగుతున్నా. రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వాళ్ళ మంత్రులు, వాళ్ళు ఇంకా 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 వాళ్ళు ఉసిగొలిపే వాళ్ళ ఇతర నాయకులు, బూతు మాట లేకుండా దీని మీద మాట్లాడండి, సమాధానం చెప్పండి. బూతు మాటలు కాకుండా కేసీఆర్ని తిట్టుడు, కేటీఆర్ని తిట్టుడు, హరీష్ రావు గారిని తిట్టుడు, నన్ను తిట్టుడో కాకుండా దీనిపైన మాట్లాడండి. ఇక ఎవరిది అబద్ధం, ఎవరిది మోసం? చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మోసం చేస్తున్నాడా? రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రజల్ని మోసం చేస్తున్నాడా? ఏదో ఒకటైతే తేలాలి ఈ వార్తతో.
తెలంగాణను నడుపుతున్నది తెలంగాణ వాదులు కాదు, తెలంగాణ ఆత్మ లేనోళ్ళు, పరాయి వాడి చేతిలో కీలు బొమ్మలు, తోలు బొమ్మలు అని చెప్పి మేము చెప్తున్న మాట నిజమని ఇవాళ మీకు స్పష్టంగా కనబడుతుంది తెలంగాణ ప్రజలకి. అవతల వాడు రాసిచ్చిన స్క్రిప్టుతోని మాట్లాడుతున్నారు అనే విషయం స్పష్టంగా కనబడుతుంది. ఇన్ని అబద్ధాలు మాట్లాడిన ముఖ్యమంత్రి ఇంకా నీకు నైతికత ఉందా ఆడ కూర్చోవడానికి? అవ్వాలా నోట్ల కట్టలతో ఎట్లా దొరికిపోయినావో రెడ్ హ్యాండెడ్గా మళ్ళీ ఇవాళ అదే సేమ్ రిపీట్ అయింది. ఇవాళ మళ్ళీ ఈ రకంగా దొరికిపోయినావు. అవ్వాల నీ వ్యక్తిగతమైంది, కానీ ఇవాళ నాలుగు కోట్ల ప్రజల జీవితాలకు సంబంధించింది ఇది. మొత్తం తెలంగాణకు జీవనాధారం, తెలంగాణను బతికించగలిగిన, బతికి ఉంచగలిగిన ఏకైక ఆధారం గోదావరికి గోదావరిని మొత్తం తీసుకుపోయి వాళ్ళ చేతులు పెట్టి ఏం సాధిద్దాం అనుకుంటున్నావు? ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని ఇంత దుర్మార్గంగా వాడుకొని నీ రాజకీయ అవసరాలకు, నీ ఇతర అవసరాలకి ఒక్క ఫోన్ కాల్కు భయపడిపోతావా? ఏం చేస్తారు వాళ్ళు? తెలంగాణ ప్రజలు కదా నిన్ను గెలిపించింది, ముఖ్యమంత్రిని చేసింది. నీ చీకటి దోస్తులు కాదు కదా. నీ చీకటి దోస్తులతో ఉంటే దావతులు చేసుకో, డబ్బుల మూటలు పంపించుకో, కానీ తెలంగాణ ప్రజల హక్కుల్ని దారాదత్తం చేసే అధికారం నీకు లేదు. నువ్వు నైతికంగా ఇవాళ ముఖ్యమంత్రి పదవిలో ఉండేదానికి అర్హత కోల్పోయినావు. ఇక దొరికిన తర్వాత కూడా దబాయింపు చేయడానికి కేవలం బూతులు లంఘించుకుంటావు, దాడులకు ఉసుగొలుపుతావు, లేదంటే మళ్ళీ కేటీఆర్కో ఇంకోరికో ఒక నోటీసు పంపించి మళ్ళీ పిలిపించి డ్రామాలు చేస్తావు. మీరు చూడండి, నేను చెప్తాను, ఇప్పుడు సాయంత్రం నుంచే రేపటి నుంచే ఇంకొక డ్రామా మొదలు పెడతాడు. మళ్ళీ ఏసీబీ నోటీస్ అనో, ఈడీ అనో, ఇంకోటనో ఇంకోటనో, కేటీఆర్కు ఏసీబీనే కాదు ఈడీ నోటీస్ అనో. ఎందుకంటే నేను రాత్రి మాట్లాడుకుంటున్న దాంట్లో అది కూడా ఉంది. కేవలం పదవిని కాపాడుకోవడం కొరకు.
ఒకవైపు మోడీని బీజేపీని సంతృప్తిపరచడానికి, మరొక వైపు గురుదక్షిణకి. ఎజెండాలోనూ లేదు మాట్లాడిండు. వాస్తవానికి ఎజెండాలో మొదటి పాయింటే బనకచర్ల. ఎజెండాలో మొట్టమొదటి పాయింటే బనకచర్ల. అసలు మీటింగ్కు దేనికి పోయినావు, ఎందుకు పోయినావు? నువ్వు డిమాండ్ చేయాల్సింది అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ కొరకు. అపెక్స్ కౌన్సిల్ మాటే మాట్లాడడం లేదు. కేవలం వాళ్ళు చెప్పిన పద్ధతిలో ఆడుతూ నీ ఇద్దరి భాషల కొరకు తెలంగాణ హక్కుల్ని దారాదత్తం చేస్తావా? తెలంగాణ భూముల్ని ఎండబెడతావా? తెలంగాణ రైతాంగాన్ని మళ్ళీ ఆత్మహత్యల పాలు చేస్తావా? మళ్ళీ వలసల పాలు చేస్తావా? మళ్ళీ బొగ్గుబావులు కూడా లేకుండా చేసిండ్రు. మళ్ళీ బొంబాయిలు దుబాయిల పాలా తెలంగాణ ప్రజల బతుకు? ఇంత దుర్మార్గమా? ఒక ముఖ్యమంత్రిగా గంత పచ్చి అబద్ధాలు, ఎంత అవమానం ఆ పదవికి. ఏం కొంపలు ముచ్చుకుపోయినా ఏమైంది? ఎందుకంత భయపడుతున్నావు? పోతే పోతుంది పదవి, జైలు పోతున్న భయం ఉందా? దేని కొరకు భయపడుతున్నావు? నీ ఒక్కడి కొరకు, నీ కుటుంబం కొరకు కోట్లాది మంది ప్రజల్ని బలిపెడతావా? ఇది నువ్వు చేసే పని. కాళేశ్వరం మీద అబద్ధాల మీద అబద్ధాలు మాట్లాడి కాళేశ్వరాన్ని ప్రారంభించకుండా చంద్రబాబు చెప్పిన డైరెక్షన్లో ఇవాళ కాళేశ్వరం ఉన్నది, కాళేశ్వరం నుంచి మేము నీళ్ళు ఎత్తుతున్నాం, నూట నలభై టీఎంసీల నీళ్లు అని చెప్పి మనం చెప్తే బనకచర్లకు ఎట్టి పరిస్థితుల్లో అనుమతి వచ్చే అవకాశం లేదు. అది మేం చెప్పడం కాదు, ప్రభుత్వం అధికారికంగా చెప్పి కొట్లాడాలి అపెక్స్ కౌన్సిల్లో. కానీ బనకచర్ల లేని, అక్కడ కాళేశ్వరం లేనే లేదు, మేము అక్కడ నీళ్ళు ఎత్తుతలేము అంటే ఇవాళ ఇంకో నూట నలభై టీఎంసీల నీళ్ళు మీకు ఉన్నాయి కాబట్టి ఇవి నాకు ఇవ్వండి అని చెప్పి మోడీ ప్రాణం చంద్రబాబు చేతులు ఉంది కాబట్టి ఒప్పించి తీసుకుపోయే కుట్ర కాళేశ్వరాన్ని పండబెడుతుంది. అందుకే ఆనాడు కొద్ది రోజులు రాజకీయాల కొరకు చేసిండ్రు, అది కాస్త ఇవ్వాలని మెడకు చుట్టుకుంది. స్పష్టంగా ఉంది, మీరు అందరు చూసిర్రు. కన్నెపల్లి పంప్ హౌస్ వద్ద ఇప్పుడు నీళ్ళు ఇట్లా లేపితే బటన్ నొక్కితే రావడానికి సిద్ధంగా ఉన్నాయి. అన్నారం మంచిగానే ఉంది, సుందిల మంచిగానే ఉంది, వ్యవస్థ మొత్తం ఇంటాక్ట్ ఉంది, బ్రహ్మాండంగా ఉంది. ఉన్నా ఎత్తుతలేరు. మేడిగడ్డ బ్యారేజ్ సంబంధం లేకుండానే కాళేశ్వరం నీళ్ళు వచ్చే అవకాశం ఉంది, ప్రాణహిత నీళ్ళని తెచ్చుకునే అవకాశం ఉంది. కేవలం బన బనకచర్ల కొరకు, చంద్రబాబు కొరకు, చంద్రబాబు బనకచర్ల అనుమతులు కేంద్రం నుంచి తీసుకొచ్చుకునేంత వరకు దీని జోలికి రారు, దీన్ని ముట్టుకోరు, దీన్ని రిపేర్ చేయరు, దీన్ని ఆన్ చేయరు. ఇగో ఇది ఆ దుర్మ ఇవాళ ఇవాళ జరిగి నేను దాంతో శ్రీకారం చుట్టాను ఆ దుర్మార్గానికి. నేను వేరే పదాలు ఉపయోగించడం లేదు, నేనేం ఆవేశపడటం లేదు. వస్తుంది ఆవేశం. నువ్వు చేసిన ద్రోహాన్ని చూసిన తర్వాత అది అర్థమైన తెలంగాణవాది ఏ ఒక్క తెలంగాణవాదికి కూడా రక్తం మరగకుండా ఉండదు. ఇంత ద్రోహమా, ఇంత మోసమా? రాజకీయ పదవుల కొరకు కోట్ల మంది ప్రజల్ని బలిపెట్టేంత సాహసం చేస్తారా? తెలంగాణ చరిత్రలో ఒక ముఖ్యమంత్రి, ద్రోహి ముఖ్యమంత్రి రావడం అనేది మాకు కూడా సిగ్గుచేటు. వచ్చిన రెండో ముఖ్యమంత్రి ఇంత అధ్వానంగా చూసాం. అప్పుడు వెనకటి కాలంలో కూడా దేశద్రోహులను ఒక రాజ్యంలో ఉండి ఇంకో రాజుకు ఒప్పందించినోడిని, స్వతంత్ర పోరాటంలో బ్రిటిష్ వాడికి సమర్థించినోడిని చూసినాం దేశద్రోహుల్ని కూడా. కానీ వాళ్ళు వ్యక్తులు వ్యక్తులుగా ఉన్నారు. కానీ వాళ్ళ నువ్వు నాలుగు కోట్ల మంది ప్రజలు వాళ్ళ భవిష్యత్తు నీ చేతిలో పెడితే నీ రాజకీయ స్వార్థం కొరకు ఇవాళ మొత్తం గోదావరిని తాకట్టు పెట్టొచ్చి, గోదావరిని అప్పచెప్పొచ్చి, అబద్ధాలు చెప్పి ఈ రకంగా మోసం చేయడం ఏదైతే ఉందో నేటి ముఖ్యమంత్రి వైఖరిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా తెలంగాణ ప్రజల ముందట నిజం ఒప్పుకోవాలి, క్షమాపణ చెప్పాలి.
ఏమాత్రం నైతికత ఉన్నా నువ్వు వెంటనే రాజీనామా చేయాలి ముఖ్యమంత్రి పదవికి. ఆంధ్రప్రదేశ్ నుంచి నీ బండారం బయట బయట పెట్టిన తర్వాత వాళ్ళు ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. తెలంగాణ ప్రజలు మీడియా అనగానే కూడా అందరూ హరిశ్చంద్రులు అని అనుకుంటున్న భావన పోవాలి. ఎవరి రంగు ఏందో కూడా తేల్చుకోవాలి, ఎప్పటికప్పుడు ప్రజలు తెలుసుకోవాలి. ఎట్లా ఉంటే రెండు రూపాలు, ఆంధ్రలో ఒక రూపం, తెలంగాణలో ఒక రూపం ఎట్లా ఉంటుందో, ఎవడు ద్రోహులో తెలంగాణకి మళ్ళీ ఒకసారి తేల్చుకోవాల్సిన సందర్భం వచ్చింది. ప్రజలు ఉద్యమ సందర్భంలో ఎట్లా పాలను వీళ్ళ నీళ్ళను వేరు చేసి చూసినామో ఇవాళ మళ్ళీ అదే సందర్భం వచ్చింది తెలంగాణ ప్రజలకి, అదే అవసరం వచ్చింది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ముఖ్యమంత్రి గారు నువ్వు చేసిన తప్పుకు ఇప్పటికైనా క్షమాపణలు చెప్పాలి తెలంగాణ ప్రజలకి. ఏమాత్రం నైతిక విలువలున్న ముఖ్యమంత్రి పదవికి నువ్వు రాజీనామా చేయాలి ఇప్పుడు. ఇక తెలంగాణ ప్రజల ద్రోహిగా తేలిన తర్వాత అందు కూర్చునే అర్హత నీకు లేదు వాస్తవానికి.